ఈ ఊర్వశి థియేటరు ఎప్పుడండి మీరు స్టార్ట్ చేసి ప్రారంభించింది?
చూసేయచ్చు. 1970 డిసెంబర్ అండి.
డిసెంబర్‌లో. ఎవరు మరి ఎవరి చేతుల మీదుగా స్టార్ట్ చేయించారు ఇది?
అవునండి. ఇంకెవరండి, మాకు చాలా ముఖ్యులు, కావాల్సిన వ్యాపారరీత్యా కూడా మాకు ఎంతో అభిమానం ఉండేదండి ఆయనకి.
<laughs> అన్నగారు ఎన్టీ రామారావు గారు.
కామరాజు గారు అన్న, మంగరాజు గారు అన్న. కామరాజు గారి చేతుల మీద ఎన్టీ రామారావు గారు స్వహస్తాలతోటే ఆయన ఓపెన్ చేశారండి.
ఏ సినిమా అండి అది?
మెకనాస్ గోల్డ్తో ఓపెన్ చేసామండి అది.
అప్పట్లో పెద్ద సంచలనం కదా సినిమా.
100 రోజులు పోయిందండి అది.
హ్మ్.
తర్వాత పెద్ద పిక్చర్లు పన్నెండు కాపురం, నిప్పులాంటి మనిషి, అన్నదమ్ముల అనుబంధం, ఇవన్నీ కూడా ఊర్వశిలోనే వేసామండి.
హ్మ్. అవును.
నిప్పులాంటి మనిషి ఫంక్షన్కి రామారావు గారు వచ్చారండి.
హుహు.
స్టేజీ అన్నీ వారి సమక్షంలోనే ఆ ఫంక్షన్ అంతా జరిగిందండి.
హ్మ్.
అది
ఇంకొకటేంటంటే రంభ, ఊర్వశి, మేనక అనేవాళ్ళు. ఆ పేర్లు ఎందుకు అనుకున్నారు ఇక్కడ?
ఊర్వశి అనేది the best యాక్ట్రెస్కి ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి అవార్డు అండి.
అవును. ఊర్వశి అవార్డు అనేవాళ్ళు. ఊర్వశి శారద అనేవాళ్ళు.
సో దానికి ఏంటంటే మ్యాచింగ్గా మేనకని చేసామండి.
అవును.
ఆ రోజు ఇనాగ్రేషన్ టైంలో రామారావు గారు, కామరాజు గారు చాలా అభినందనీయులు, అప్సరసను దించారు ఊర్వశి మేనకని, దాంతోపాటు రమ్మను కూడా దించితే బాగుండు కదా అన్నారు.
హుహు. <laughs> అన్నారా?
ఆయన మాట చలవ. అట్టాగే రమ్మ థియేటర్ కూడా కట్టాం ఇదే కాంప్లెక్స్లో, మూడో థియేటర్గా.
అదే. అవును.
అది ఒక్కోసారి బ్రహ్మవాక్కులాగా అది ఫలిస్తూ ఉంటుందండి.
హ్మ్.
అది ఆ రకంగా వచ్చినాయండి అప్సరస పేర్లన్నీ కూడా.
అదే. హ్మ్. ఎన్టీ రామారావు గారి నోటి నుంచి వచ్చిందంటే అది ఒక బ్రహ్మవాక్కేనండి.
ఆయన పాపం చాలా గైడెన్స్ చేశారు. ఎందుకంటే అండి, ఊర్వశికి ముందే ఒక 1 year లోపుగా రామకృష్ణ 70 mm theatre open చేశారండి.
హ్మ్. హ్మ్. అవును.
చాలా గొప్పగా కట్టారు. మరి ఆ ఎక్విప్మెంటు, మంచెట్లు అన్నీ కూడా మేము సలహాలు తీసుకునేవారు అండి వారి దగ్గర.
అక్కడ. ఆహా!
ఎందుకంటే ఇంచుమించు అదే నెక్స్ట్ ఇయర్లో కదండి మేము ఇక్కడ ఓపెన్ చేసాం, బాగా చేయాలా కామరాజు గారు అని ఆయన అనేవారండి.
అవును. హుహు.
మీ థియేటర్కి మించి మేము చేయలేమనుకోండి, బాగానే చేస్తామండి అని చెప్పేవాళ్ళం మేము.
హుహు. ఇదెప్పుడు థియేటర్ల కోసమే కొన్న ల్యాండ్ అండి ఇది?
ఆ థియేటర్ కోసం కొన్న ల్యాండేనండి.
హుహు. ఇంకా రామారావు గారితో మీకు మీ నాన్నగారికి గాని, మీకు గాని ప్రత్యక్షంగా సినిమాల పరంగా అంటే వాళ్ళ ఇంట్లో ఏం జరిగినా మీరు వెళ్ళేవాళ్ళు. మీకు జరిగినా ఆయన వచ్చేవాళ్ళు.
మేము వచ్చేవారు. అవునండి, విజయవాడలో,
హ్మ్.
వైజాగ్లో కాదు కానండి, మెడ్రాస్లో మా బ్రదర్ మ్యారేజ్ జరిగిందండి.
హ్మ్. హుహు.
మ్యారేజ్కి వచ్చారు, రిసెప్షన్కి వచ్చారు అక్కడ.
హ్మ్.
అట్లాగే చాలా ఆప్యాయతగా ఉండేవారండి. మా పూర్ణ సంస్థ అంటే చాలా అభిమానం అండి.
హ్మ్. అదే.
గ్రాండ్ ఫాదర్ కాడి నుంచి కూడా ఆయన చూసుకునేవారండి జాగ్రత్తగా.
హ్మ్. ఓకే.
ఎవరైనా సినిమా పూర్ణాకి ఇస్తామంటే తప్పకుండా చేయండి, ఇవ్వండి అని అనేవారండి.
హుహు. హ్మ్. తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారితోనండి?
అక్కినేని నాగేశ్వరరావు తోటి కూడా బాగానే బాలరాజ్ సినిమా 200 days ఆడిందండి.
ఇక. హ్మ్.
జై హింద్కి ప్రారంభ చిత్రం అది.
ఓకే. జగన్ టాకీస్‌కి.
జై హింద్ టాకీస్ విజయవాడలో ప్రారంభ చిత్రం అండి అది ఆ థియేటర్కి.
హ్మ్. ఓకే.
తర్వాత మరి ఎల్వి ప్రసాద్ గారు పిక్చరు ఇలవేల్పు, అవన్నీ మేమే చేసామండి. స్వప్న సుందరి ఇవన్నీ, స్వప్న సుందరి, స్వర్ణమంజరి కాదు, సువర్ణ సుందరి కాదు, స్వప్న సుందరి, స్వప్న సుందరి అట్లాంటివి చాలా ఉన్నాయి.
అట్లాగా? సువర్ణ ఆ! స్వప్న సుందరి. ఓకే.
నాకు ఒక్కసారిగా గుర్తు రావట్లేదు.
<laughs> అదే. అదే.
నాగేశ్వరరావు కూడా మేము సుమారుగా 25 పిక్చర్ల దాకా చేసామండి.
హుహు.
లేటెస్ట్గా వచ్చేసరికి చక్రధారి, ఏడంతస్తుల మేడ, శ్రీవారి ముచ్చట్లు అట్లాంటివి కొన్ని చేసామండి.
ఆ! అవును.
అభిమానవంతులు, అభిమానం అట్లాంటివి కొన్ని చేసామండి.
హుహు.
ఇవన్నీ లక్ష్మీ ఫిల్మ్స్ కంబైన్స్ కృష్ణవేణి గారి కూతురు వాళ్ళ అల్లుడు తయారు చేసి మాకు ప్రొడ్యూస్ చేసి మాకు ఇచ్చారండి డిస్ట్రిబ్యూషన్.
అవును. హ్మ్.
దాసనారాయణ డైరెక్షన్లో కొన్ని వచ్చినాయండి.
ఓకే.
ఆ రకంగా వారి సినిమాలు కూడా మేము చాలా చేసామండి.
హుహు.
అట్లాగే విఠలాచార్య గారి సినిమాలు, కాంతారావు గారి పిక్చర్లు విపరీతంగా చేసామండి డిస్ట్రిబ్యూషను.
హ్మ్. ఓకే.
విఠలాచార్య గారి సినిమాలు బాగా ఆడేవండి మాకు.
ఇప్పుడు మీ నాన్నగారు, మీ తాతగారు ట్రావెల్స్ రంగంలో వచ్చినా గానీ, సినిమా రంగమే లాభసాటిగా ఉందని ఫీల్ అయ్యారండి? వాళ్ళు ఎక్కువ ఫోకస్ ఇక్కడ పెట్టినట్టున్నారు.
అది సినిమా రంగం మరి డెఫినెట్గా నేను ఈ బిజినెస్ని తక్కువగా అంచనా వేయకూడదండి, తప్పుగా అంచనా వేయకూడదు.
హ్మ్.
ఎందుకంటే మేము దాంట్లోనే పైకి వచ్చామండి, దాంట్లోనే మేము పైకి వచ్చాము.
అదే. అదే. అంటే ఆ రోజులు గోల్డెన్ ఎరా చెప్పాలంటే.
గోల్డెన్ ఎరా అండి. ఇప్పుడు అవన్నీ పోయినాయి సార్.
<chuckles> ఇప్పుడు పోయింది.
అవన్నీ ఇవాళ ఉన్న ప్రొడ్యూసర్ రేపు ఉండట్లేదు.
అదే. అదే.
మేము ప్రారంభించి సినిమా ప్రయాణం ప్రారంభించి, ప్రస్థానం ప్రారంభించి రేపు 2031కి 100 years పూర్తవుతుందండి.
హ్మ్. అట్లాగా?
మరి 1931, 2031, ఇంకొక 5-6 ఏళ్ళు 100 years పూర్తవుతుందండి.
ఆ! 31. 31. అవును.
ఏది సినిమా రంగంలో యాజ్ ఏ డిస్ట్రిబ్యూటర్ అనుకోండి, యాజ్ ఏ ఎగ్జిబిటర్ అనుకోండి, యాజ్ ఏ ప్రొడ్యూసర్ అనుకోండి, మేము కూడా సినిమాలు తీసాం కాబట్టి.
అవును. హ్మ్. అవును.
సో ఆ రకంగా 100 years పూర్తవుతున్న సందర్భంలో ఈ అన్నీ జరిగినటువంటి ఘట్టాలు మంచి అన్నీ తీసుకుని ఓ పుస్తకం రూపేణా తయారు చేస్తున్నామండి.
హ్మ్. అదే.
So that we can save the record of Purna Pictures.
హుహు.
భావితరాలకి గుర్తుండేటట్టుగా వాళ్ళు తెలుసుకోవడానికి వీలుగా ఒక పుస్తకం తయారు చేస్తున్నామండి.
అదే. అవును. అదే.
అది త్వరలో ఇనాగ్రేట్ చేసి చేస్తామండి అది కూడా.
ఓకే.